సమస్త జనముల కంటే నీవు ఎక్కువగా ఆశీర్వదించబడుతూవు కాండము ఏడు పద్నాలుగు పరిలోకమ మా తండ్రిని నామము పరిశుద్ధపరచబడను గాక రాజ్యము వచ్చునుగాక మీ చిత్తం పరిలోకమని నెరవేర్చున్నట్లు భూమి ఎందు నెరవేరునుగాక మా అనుదిన ఆహారం నేటి మాకు దయచేయము ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమించిన ప్రకారము మా అపరాధములను క్షమించము మన శోధనలోకి తెగ కీడు నుంచి తప్పించము ఎందుకనగా రాజ్యము శక్తియు మహిమ నిరంతరం నీవై ఉన్నాయి తండ్రి ఆమె దించి నిన్ను కాపాడును గాక ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను గాక ఎహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేసి నీకు సమాధానం కలుగజేయను కాక ఆమె